రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేస్తున్నట్టు టిడిపి నేత, నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు, సోమశిల కమిటీ ఉపాధ్యక్షులు Beedha Giridhar అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇంటి వద్దకే రేషన్ అనే నినాదాలు నిలిపివేసి రేషన్ డీలర్ల ద్వారానే మరలా సరుకులు పొందే విధంగా పునఃప్రారంభ కార్యక్రమానికి అల్లూరు పట్టణ పరిధిలోని పలు షాపులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలగాటి శ్రీనివాసులు రెడ్డి, బండి శ్రీనివాసులు రెడ్డి, కృష్ణ చైతన్య, పరంధామిరెడ్డి, మునిరాజా, నజీర్ భాషా, మద్దిబోయిన శ్రీనివాసులు, సురేష్ తదితరులు పాల్గొన్నారు. తహసీల్దారు లక్ష్మీనారాయణ, డిప్యూటీ తహసీల్దారు ప్రవీణ్ కుమార్, ఆర్ఐ ప్రభు, వీఆర్ఓ భారతి తదితరులు పాల్గొన్నారు.
రైస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. ఇందులో భాగంగా అందరి ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఈ 15 రోజులు 1 నుంచి 15వ తేదీ వరకు మనము రేషన్ షాప్ ద్వారా సరుకులు పంపిణీ జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రజలు మీకు తోచిన సమయంలోనే ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలకి ఏదైతే ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటినే చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రేషన్ బియ్యాన్ని రేషన్ షాపుల దగ్గరే ఇవ్వాలనే నిర్ణయం తీసుకొని అది ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరం. ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంటింటికి బియ్యం అని చెప్పి గత ప్రభుత్వంలో ఏ ఏరియాకి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ ఏరియాకి పోయినప్పుడు కూడా ఆ సమయానికి వాళ్ళు ఉంటే సరుకులు తీసుకోవాలా, లేకపోతే సరుకులు తీసుకోలేని పరిస్థితుల్లో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఈరోజు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ రేషన్ షాపు దగ్గర, అది కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కంటిన్యూగా సరుకులు ఇచ్చే విధంగా నిర్ణయించారు. అందులో భాగంగా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు 15 రోజుల కాలంలో వాళ్ళకి ఎప్పుడు తీరికుండి, వాళ్ళకి ఎప్పుడు పనులకు పోయి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి సరుకులు తీసుకెళ్ళడానికి ఒక ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించి, ఏ రోజు 15 రోజుల సమయంలో వాళ్ళు ఏ రోజైనా వాళ్ళ రేషన్ సరుకులను తీసుకెళ్లేదానికి అవకాశం కల్పించినందుకు అందరూ ప్రజలకి ఉపయోగపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా 65 సంవత్సరాలు పైబడిన ముసలి వారికి, అదేవిధంగా ప్రత్యేక అవసరాలు ఉన్న వారికి కూడా వారి ఇంటి దగ్గరే సరుకులు ఇవ్వడానికి కూడా నిర్ణయించినారు. అది కూడా వాళ్ళకి ఏ రేషన్ షాపులో ఏ రోజు ఇలా ఏరియాకి వెళ్ళి ఇస్తారనేది కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల వాళ్ళకి సరుకులు చేరవేయాల్సిన బాధ్యత రేషన్ డీలర్లకే పెట్టారు. అది కూడా వాళ్ళకి ఫోన్ చేసి ముందుగా మేము పలానా టైంకి వస్తున్నాం, మీకు సరుకులు ఇస్తానికి అని చెప్పి వీళ్ళు తెలియజేసి పోయే విధంగా నిర్ణయించడం చాలా ఉపయోగకరమైన, అంటే ప్రజలకి వాళ్ళకి రేషన్ సరుకులు ఏ సమయంలో వాళ్ళు తీసుకోవచ్చు అనేది ముందుగా నిర్ణయించి ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం. దీన్ని ప్రజలందరూ ఉపయోగపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సరుకులు కూడా ఈరోజు చూసాం. అవి రేషన్ బియ్యం అనేది క్వాలిటీ చూస్తే నెంబర్ 1 క్వాలిటీ సరుకుల్ని ఈరోజు ప్రజలకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా కందిపప్పు కానీ, చక్కెర కానీ అన్ని సరుకులు కూడా ప్రజలకి ఉపయోగకరమైనటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకి ఉపయోగించుకోవడానికి వారికి ముసలి వాళ్ళకి అందరికీ వెయిట్ చేయకుండా పనులు ఒక్కో రోజు అయితే పనులు మానుకొని ఆ రేషన్ సరుకుల కోసం వాళ్ళు ఎదురుచూపులు ఉండాల్సిన పరిస్థితి గతంలో అవన్నీ లేకుండా వాళ్ళ సరుకులు వాళ్ళ ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు తీసుకునే దానికి అవకాశం కల్పించినందుకు అందరూ ఉపయోగపెట్టుకోమని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వానికి అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉచిత రేషన్ బియ్యం అంతా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఎవరన్నా బియ్యం వాడుకోకుండా వేరే జొన్నలు వాడుకుంటాం అనేటువంటి వారికి కూడా 3 కిలోల బియ్యం లేకుండా 3 కిలోల బియ్యం బదులు 3 కిలోల జొన్నలు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.